So మనం ఏదైతే ఈ sea salt అనుకున్నామో అది వన్ ఆఫ్ the పద్ధతి అని చెప్పుకోవచ్చా గురుగారు?
సీ సాల్ట్లో విరిచే శక్తి ఉంటుంది దేన్నైనా. సాల్ట్ని మీరు పాలల్లో వేయండి,
విరిగిపోతుంది,
నిప్పులో వేయండి, పటపట పట శబ్దం. నిప్పును విరిచే ప్రయత్నం చేసి ఇది విరిగిపోతుంది.
పేలుతుంది.
ఎక్కడైనా ఏదైనా ఒక కీటకం ఎవరికైనా కుట్టి ఉంటే అక్కడ ఈ salt రాక్ని తీసుకెళ్ళి పెట్టండి, లాగేస్తుంది విషాన్ని, విరిచేస్తుంది. ఇందులో ఇంకా చాలా ఉన్నాయి. సైంధవ లవణం అంటాం, అది సముద్రపు ఉప్పు, నల్లగా ఉంటుంది. ఇప్పుడు ప్యాకెట్స్లో ఆకర్షణీయంగా వచ్చే తెలుపుదనం ఆ ఉప్పులో ఉండదు.
వైట్. ఓకే.
అయోడైడ్ salt కాదు నేను చెప్పేది. రాక్ salt అంటే రాక్ salt ప్యాకెట్స్ కూడా వస్తున్నాయి, తెల్లగా స్ఫటికలాగా ఉంటుంది, అది కాదు.
తెల్ల, అవును, అది కాదా? ఓకే.
సైంధవ లవణం అంటే డైరెక్ట్ సముద్రం నుంచి లభించే ఉప్పుని సైంధవ లవణం అంటాం. ఇది నల్లగా ఉంటుంది.
ఓకే.
అదంతా క్లీన్ చేసి కేవలం సాల్ట్ని తీసుకొస్తే ఏమిటి, అందులో ఉన్న విషయం అంతా పోయింది, పాలిష్డ్ రైస్ లాగా తయారవుతుంది.
ఓకే.
ఇది కాదు. సైంధవంలో అంటే దానికి అంటుకొని ఉన్నటువంటి అనేక విషయాలు, అది మురికిలాగా కనపడుతుంది, అదంతా ఔషధమే. వాటిని వాడటం వల్ల ఈ మంచి ఫలితాలు ఉంటాయి.
ఉంటాయి.
సైంధవ లవణము ఒక బౌల్లో వేసి పెట్టేసి దాన్ని మనం ఎక్కడైనా బాత్రూమ్స్లో, అంటే ఎక్కడైతే నెగిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ ఉంటాయో ఇంట్లో, ఆ స్థానంలో పెట్టాలి. సాధారణంగా బాత్రూమ్స్లో నెగిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
మనం బాత్రూమ్కి ఇంట్లో చాలాసార్లు వెళ్తూ వస్తూ ఉంటారు. దీనివల్ల ఈ నెగిటివ్ వైబ్రేషన్స్ ఉత్పత్తి ఎక్కువ అవుతుంది అక్కడ. దానివల్ల ఈ నెగిటివ్ వైబ్రేషన్స్ ఆ బాత్రూమ్ను ఉపయోగించే వాళ్ళకి, ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి కూడా స్ప్రెడ్ అవుతాయి. ఒక ఇన్కన్వీనియంట్గా ఉంటుంది ఆల్రెడీ. ఆ బాత్రూమ్స్ ఎంత క్లీన్ చేసి పెట్టినా సరే ఈ క్లీన్లీనెస్కి, డర్టీనెస్కి, వైబ్రేషన్స్కి సంబంధం లేదు. డర్టీ ప్లేసెస్, పెద్దగా క్లీన్ చేయని ప్లేసెస్ కూడా ఉంటాయి. అక్కడ కూడా వైబ్రేషన్స్ బ్రహ్మాండంగా ఉంటాయి పాజిటివ్గా.
వైబ్రేషన్స్కి క్లెన్లీనెస్కి సంబంధం లేదు.
సంబంధం లేదు. అక్కడ మనం చేసే డీడ్స్ని బట్టి ఈ వైబ్రేషన్స్లో డెన్సిటీ ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. ఈ బౌల్స్లో సైంధవ లవణాన్ని పెట్టి బాత్రూంలో ఎక్కడైనా పెట్టేయచ్చు. వారానికి ఒకసారి ఈ సాల్ట్ని రీప్లేస్ చేస్తూ ఉండాలి.
ఓకే.
మామూలుగా ఈ సాల్ట్ని సింక్లో వేసి ట్యాప్ తిప్పేస్తే కరిగి వెళ్ళిపోతుంది. మళ్ళీ పిడికెడు కొత్త ఉప్పు ఇందులో వేసి పెట్టేసేయాలి.
వేసుకోండి. ఓకే.
ఇట్లా చేస్తూ ఉంటే అక్కడ ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ క్రమంగా పోతాయి.
అంతా.
అక్కడ ఎప్పుడైతే నెగిటివ్ వైబ్రేషన్స్ పోయాయో వీళ్లకున్న నెగిటివ్ వైబ్రేషన్స్ కూడా డైల్యూట్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఆ విధంగా మంచి ఫలితం ఇస్తుంది.
మంచి ఫలితం.
దీనికే కాదు, సైంధవ లవణం ఇంకా చాలా విషయాల్లో నెగటివ్ వైబ్రేషన్స్ని తీసేయటానికి, ఒక లక్ష్మీ కటాక్షం కోసము, వీటన్నిటి కూడా చాలా ఉపయోగపడుతూ ఉంటుంది.
ఓకే.
వాడటం నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.